నా పిల్లలారా, మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయము పొందలేక ఓడిపోతున్నారా? అయితే మీరు ఏ పని మొదలుపెట్టినా మొదట నా వాక్యమును చదివి నాకు ప్రార్థన చేసి పని ప్రారంభించుడి. అప్పుడు నేను మీకు తోడై ఉండి విజయమును కలుగజేసి మిమ్మును దీవించెదను. నా బిడ్డ, నేను నిన్ను పేరు పెట్టి పిలిచియున్నాను. నీవు నా సొత్తు. యెషయా నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనము. బండరాయి లాంటి గుండెలు మారాలంటే ప్రసవ వేదన లాంటి ప్రార్థన కావాలి. యెషయా యాభై నాలుగు పది. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నా బిడ్డ, నేను నిన్ను పేరు పెట్టి పిలిచియున్నాను. నీవు నా సొత్తు. యెషయా నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనము. ఆరు దినములు పనిచేయవలెను, వారము వారము ఏడవ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు. మీ సమస్త నివాసములయందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. లేవీయకాండము ఇరవై మూడు మూడు. నా కుమారుడా, నా కుమార్తె, నీవెందుకు బాధపడుతున్నావు? నేను నీకు తోడైయున్నాను. నేను నీతోనే ఉంటాను. భయపడకుము. నేను నీ దేవుడనై యున్నాను. దిగులుపడకుము. నేను నిన్ను బలపరతును. నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. నా కుమారుడా, నా కుమార్తె, నీ చుట్టూ ఉన్నవారు నీకు విరోధముగా ఉన్నారా? అయితే ఈ మాటలు విను. భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. కాబట్టి నీ చుట్టూ ఎంతమంది నీకు విరోధముగా ఉన్నను నేను నీకు ముందుగా నడుస్తాను. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. యెహోవాయే నీ బలము.